ఉద్దేశంతో చాలా మంది రైతులు ఈ హెంసూరు మండలంలో వేయడం జరిగింది మనకి వాళ్ళందరూ దృష్టిలో ఉంచుకొని ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాల్లో వచ్చినా మన గవర్నమెంట్ లో మనకి ఫండ్స్ లేకపోయినా సరే దీన్ని ఒక మేజర్ ప్రాజెక్ట్ తీసుకొని ఈ హెంసూరు మండలంలో కల్లూరు అనే గ్రామంలో ఈ ఫ్యాక్టరీ పెట్టడం దృఢ సత్వములతో మన తుమ్మ నాసే గారు ఉన్నారు మనందరం కూడా ఆయన సేకరించాలని పరిస్థితి ఉంది అలాగే ఇద్దరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు అలాగే ఇద్దరు మంత్రులు తుమ్మ రాష్ట్ర పొంగేట్ శ్రీనివాసరెడ్డి గారు బట్టి విక్రమ గారు అందరితో ఇక్కడ ఫ్యాక్టరీ కూడా త్వరలోనే ప్రారంభం కాబోతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాంటి ఆలోచన సరే అది పక్కన పెట్టండి పక్కన పెట్టండి చెడు మాటలు ఎన్ని మాకండి ఎన్ని పుకాలు చేసినా సరే మీకు ఎలాంటి పొల్యూషన్ చూస్తుంటే కల్లూరు కూడా ఎక్కడ ఉన్నది మనకి ఇక్కడ ఉన్నది దీంట్లో మంటల మండ మనకు రావు దుమ్మ జూలు ఇక్కడేమీ రాదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్న ఏదైతే ఎడ్యుకేటెడ్స్ ఉన్నారో ఆ గ్రామస్తులు కూడా మీరు ఎడ్యుకేటెడ్ చేయండి ఈ ఫ్యాక్టరీలో అందరూ కూడా భాగస్వాములు కావాలి రాబోయే కాలంలో ఈ ఫ్యాక్టరీ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మంచి ఫ్యాక్టరీగా సత్తుపల్లి నియోజకవర్గంలో మా హయాంలో వచ్చిందని చెప్పి మేము గర్వంగా చెప్పుకునే విధంగా ఈ ఫ్యాక్టరీలో ఉండదని చెప్పి కాబట్టి రైతు సోదరులందరూ కూడా మరొకసారి ఆలోచించండి ఎందుకంటే ఈ ఫ్యాక్టరీకి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే రైతులు మీరే అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది మనం కాదంటే క్షణాల మీద ఈ ఫ్యాక్టరీ పోయే పరిస్థితి ఉంది మనం వల్ల ఇంట్రెస్ట్ చూపిపోతే ఈ ఫ్యాక్టరీ వెళ్ళిపోద్ది వెళ్ళిపోయిన తర్వాత మనం ఎంత బాధపడ్డా ఉపయోగం లేదు కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోచించండి ఆ గ్రామస్తులు ఎటుకైడే చేయండి ఎవరైతే ఈ తప్పుడు సలహాలు ఇస్తున్నారో తప్పుడు కూతలు కూతున్నారో వాళ్ళకి కూడా మనం నచ్చజెప్పి ఈ ఫ్యాక్టరీ అభివృద్ధిలో మీరందరూ కూడా పాల్పంచుకోవాలి ముఖ్యంగా ఈ దాని కారణంగానే ఇచ్చినటువంటి రైతులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు వాళ్ళకు కూడా కాంపెన్సేషన్ విత్ ఇన్ టూ డేస్ లో ఎమ్మెల్యే గారి ద్వారా ఒక పైసా కూడా ఆపలేదు వాళ్ళకి చెట్లతో సహా ప్రతిదీ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళ కూడా ఈ ఫ్యాక్టరీలో ఇది మన ఫ్యాక్టరీ మన అందరి ఫ్యాక్టరీ అనే ఒక ఉద్దేశంతో మీరందరూ కూడా వెలగాలని ఈ ఫ్యాక్టరీ కోసం అభివృద్ధిలో మీరందరూ కూడా పాటుపడాలని ఆయిల్ ఫామ్ సాగి ఎక్కువగా ఈ ప్రాంతంలో పెంచాలని చెప్పి రైతులందరూ కూడా పనులు చేస్తూ అలాగే చెక్ విషయంలో కూడా మీ ప్రతిదీ సత్తుపల్లి ప్రాంతంలో పుట్టాం ఇక్కడ పెరిగాలి కాబట్టి రైతు సమస్యలే కానీ మనకి ఎడ్యుకేషన్ లో కానీ హెల్త్ లే కాని ఈ మూడు విషయాల్లో మేము ఎప్పుడు కూడా ముందే ఉన్నాం మీ చెక్ డ్యామ్స్ పెట్టడం దాదాపు మీ గెలిచిన వన్ మంత్ మన దేవుడు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది అది ఇంత మందికి శాంక్షన్ చేయలేదు దాన్ని కూడా తుమ్మ రాసి దృష్టికి కి శ్రీనివాస రెడ్డికి గారు చూసుకెళ్తాను అవి వచ్చినట్లయితే దాదాపు మన దగ్గర ఒక యాభై నుంచి అరవై చెక్ డ్యామ్ ఉంది ఇక్కడ కంపల్సరీ తీసుకోవచ్చే విధంగా మంత్రుల మీద మనం కూడా ఒత్తిడి చేద్దాం మీరు కూడా చెక్ డ్యామ్స్ రైతులు కూడా ఈ దడ వచ్చినప్పుడు మంత్రులకు మీరు కూడా వినతి పత్రాలు ఇవ్వండి ఎందుకు చెక్ డ్యామ్స్ వల్ల మనం ఎన్ని రోడ్లు చేసినా ఏం చేసినా దానికి ఉపయోగం లేదు చెక్ డ్యామ్స్ కడితే ఇక్కడ వాక లవస్ పెరుగుతాయి రైతులకు ఉపయోగపడుతుంది ఎక్కడైతే మనకి సీతారామ కానీ లేకపోతే కృష్ణాజల కానీ రావో అక్కడ చెక్ డ్యామ్స్ ఉంటే ఆ నీటి ద్వారా రైతులకు కూడా మంచి బెనిఫిట్ జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాంతంలో చెక్ డ్యామ్లు అనేది హండ్రెడ్ పర్సెంట్ కావాల్సిందే మన ఏదైతే వేతుపల్లి మనకు తమ్మిళి వాళ్ళ మీద రెండు చెక్ డ్యామ్స్ పెట్టడం జరిగింది ఒకటి తుమ్మూరు దగ్గర ఒకటి దిద్దుపడి దగ్గర అలాగే ఏదైతే లంకా సాగర్ ఉందో దాని మీద రెండు చెడ్డాల్స్ ఎందుకంటే ఈ వాటర్ ఎక్కువగా మనకి ఆంధ్ర ప్రాంతాలకు వెళ్తున్నాయి అదే వాటర్ అంటే మనకి ఇక్కడ స్టాక్ అనేది భూగర్భ భూగర్భాల జలాలు కూడా పెరుగుతాయి రాబోయే కాలంలో ఈ ఎండలు కానీ వాటిని చూస్తుంటే నీరు అనేది ఎంత ఉపయోగం మనకి ఆలప్పు తెలుస్తుంది మనం చేసే ప్రతి పని కూడా రైతులకు ఉపయోగం ఉండాలి ప్రజలకు ఉపయోగం ఉండాలి ఆ ఉద్దేశంతో మేము పనిచేస్తాం తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు ఏదైతే అరవై ఇరవై ఫ్యామిలీ నుంచి తొమ్మలగా దగ్గర నుంచి పొంగేరు శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేశారో ఆ విధంగా అభివృద్ధి ఒకే కలంపుతో ఉన్నాం తప్ప మాకు రెండు ఆలోచన మీరు మా మీద ఎంతో నమ్మకంతో ఎంత పట్టుదలతో మాకు ఉన్నదా లేదని చూడకుండా మీరు కష్టపడి మమ్మల్ని గెలిపించారు మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఒమ్ము చేయమని హండ్రెడ్ పర్సెంట్ మీ అందరు ఆలో రాబోయే కాలంలో చొరవ ఉంటామని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులందరూ కూడా ఉదయం వరకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాయి రెడ్డి